Welcome to M M C News.
S L N Marketing Private Limited వారి మరొక అద్భుతమైన వెంచర్ బొడగాల టౌన్షిప్.
ఆహ్లాదకరమైన వాతావరణంలో దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందే ప్రదేశంలో
అందరికీ అందుబాటు ధరల్లో
Tirupati to Venkatagiri highway facing venture,
Anjaneyapuram వద్ద అన్ని డెవలప్మెంట్స్ తో ఇప్పుడు మీకోసం వెలిసింది Bodagala township.
entrance arch and gate,
Electricity supply and street lights, layout around compound wall, water connection for each plot,
open drainage system, avenue plantation, beautiful park area,
children's play area and games.
three years free maintenance తో
Bodagala township మీకు స్వాగతం పలుకుతోంది.
నిరంతరంగా అభివృద్ధి చెందుతున్న ఐఐటి, ఐసర్, డిఆర్డీఓ ప్రాజెక్ట్ మరియు నాలుగు వందల నలభై ఎకరాల T T D employees layout international ఎయిర్పోర్టుకు దగ్గరగా,
Apache India company, C M R Eco Green Private Limited company మరియు మన్నవరం ప్రాజెక్టులకు కూతవేటు దూరంలో,
venkatagiri టౌన్కి అత్యంత సమీపంలో.
తక్షణమే ఇల్లు కట్టుకునే విధంగా తుడా అప్రూవల్స్ తో హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కలిగి బొడగల టౌన్షిప్ మీకోసం సిద్ధంగా ఉంది.
ఇవే కాకుండా ఒక కోటి రూపాయల కస్టమర్స్ లక్కీ డిప్ ధమాకా కలదు.
ప్రతి ప్లాట్ బుకింగ్ పై పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల లక్కీ డిప్.
ప్రతి ప్లాట్ అగ్రిమెంటుపై ఇరవై వేల నుండి రెండు లక్షల రూపాయలు గెలుచుకునే అవకాశం.
ప్రతి ప్లాటుకు పది రోజుల్లో పేమెంట్ కడితే రిజిస్ట్రేషన్ ఫ్రీ.
ఈరోజు ఈ కార్యక్రమంలో మా చైర్మన్ గారు సాధించాం. మన వార్డులో మనం కొన్ని కార్యక్రమాలు చేయించుకున్నాం. కాబట్టి మనం ఇప్పుడు కూడా మన పదవి ఉన్నా లేకుండా మున్సిపాలిటీ అభివృద్ధి ధ్యేయంగా మనం కోరుకుంటూ మున్సిపాలిటీకి ఎప్పుడు అండగా ఉండాలని నేను కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మున్సిపల్ సిబ్బందికి అయితేనే, మెప్మాలకైతేనే, వాట్సాప్ పనిచేసే అగ్నికి, సచివాలయ సిబ్బంది అందరికీ, అదేవిధంగా మన వార్డు మన పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దే శానిటేషన్ ఇన్స్పెక్టర్ గారికి, మరి శానిటేషన్ పనిచేసే ప్రతి ఒక్కరు కూడా అందరికీ పేరు పేరున నేను ప్రత్యేక ధన్యవాదాలు.
నిర్మాణం కొరకు ఒక కోటి అరవై ఏడు లక్షల తొంభై రెండు వేల రూపాయల అంచనా వ్యయంతో పనులు జరుగుతున్నవి. అలాగే వెంకటగిరి పురపాలక సంఘం పరిధిలోని వివిధ ప్రాంతాల్లో మంచినీటి నిర్వహణ కొరకు పన్నెండు లక్షల యాభై వేల నిధులతో పనులు జరుగుతున్నవి. వెంకటగిరి పురపాలక సంఘం పరిధిలోని వీధి దీపాల నిర్వహణకు పదహైదు లక్షలతో ఏర్పాటు చేయడం జరిగినది. వెంకటగిరి పురపాలక సంఘం పరిధిలోని ఒకటో వార్డు నుంచి ఇరవై ఐదో వార్డు వరకు పారిశుద్ధ్య నిర్వహణ కొరకు మరియు వాహన మరమ్మతుల కొరకు పద్నాలుగు లక్షలతో పనులు చేపట్టడం జరిగినది.
వెంకటగిరి పురపాలక సంఘం పరిధిలోని తొమ్మిదవ వార్డు పరిధిలో సిమెంట్ రోడ్డు నిర్మాణం కొరకు ముప్పై ఆరు లక్షల నిధులను మంజూరు చేసి పనులు జరుగుతున్నవి. వెంకటగిరి పురపాలక సంఘం పరిధిలో ఒకటవ వార్డు నుండి ఇరవై ఏడవ వార్డు వరకు కాలువ మరియు అంచనా వ్యయం పది లక్షలు పూడిక తీయుటకు జరుగుతున్నది. వెంకటగిరి పురపాలక సంఘం నందు పదహైదవ ఆర్థిక సంఘం నిధులతో మొత్తం ఐదు కోట్ల పునర్నిర్మాణం కొరకు మరియు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ నిర్వహణ కొరకు కేటాయించడమైనది. పెన్షన్లు దాదాపు నెలకు రెండు కోట్ల యాభై నాలుగు లక్షల అరవై మూడు వేల ఐదు వందల రూపాయలు మొత్తం ఒకటవ తారీఖు తేదీన ఉదయం ఆరు గంటల నుండి వెంకటగిరి పురపాలక సచివాలయ సిబ్బంది పెన్షన్ పంపిణీ చేయుట నిర్వహించుతుంది.
వైస్ చైర్మన్ కౌన్సిలర్ ఉన్నారు, పిలవాలని తెలియదా?
బండి అట్ట ఆపు, బండి ఆపనా?
ఎవరో మున్సిపల్ సంబంధం వ్యక్తులు కూర్చుంటే మేము అవమానాలు కూర్చోవాలా? అందుకు మేము అవమానం ఎమ్మెల్యే మీద గౌరవం కోసం ఇప్పుడు దాకా ఉన్నాం. మా ప్రోగ్రాం ఎప్పుడు అయిపోయింది అయినా ఎందుకున్నాము? ఎమ్మెల్యే మీద గౌరవం కోసం ఉన్నాం. ఎమ్మెల్యే గారు కూడా ఆ జ్ఞానం కలగాల.
ఎమ్మెల్యే మీద గౌరవం కాదు నా, ఈ జాతీయ జాతీయ ప్రోగ్రాం అన్న, జాతీయ పండగ జాతీయ పండగ అన్నప్పుడు వాళ్ళు వెనక ఆయన కూర్చోబెట్టుకున్నా కాదల్లా వెనక
ప్రజాప్రతినిధి మున్సిపాలిటీ కార్యవర్గ సభ్యులలో వాళ్ళు పిలవాల మనం, ఎమ్మెల్యే గారు రాలా, కమిషనర్ రాలా, ఎవరు ఏ అధికారి కలగల.
మిమ్మల్ని ఇప్పుడు ఎవరు
కాబట్టి మేము
అందరూ
అన్నా, మిమ్మల్ని ఇప్పుడు ఎవరి వల్ల అవమానం జరిగింది మీకు?
మమ్మల్ని మాకు అవమానం జరిగింది కాబట్టి
ఎవరు అవమానపరిచారు?
మమ్మల్ని అక్కడ పిలవాల. మమ్మల్ని కమిషనర్ కావచ్చు, ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు చెప్పాలి కదా, ఎమ్మెల్యే చెప్పాలి కదా.
అది ఎవరు?
కనీసం ప్రజాప్రతినిధుల మున్సిపాలిటీ మేము, నేను సెకండ్ పౌరుని, కనీసం మమ్మల్ని మున్సిపాలిటీ అక్కడ కూర్చోమని పిలిచారా, చెప్పారా? ఎందుకు ఆ అవమానం భరించి ఉండటము? ఈరోజు స్వాతంత్రోత్సవం అన్నాడు, ఈరోజు మమ్మల్ని అవమానపరిచి మేము వెనక్కి తిరిగిపోతున్నాం.
కూర్చుందా
సార్ సార్ వద్దు సార్, వద్దు సార్, వెళ్ళిపో, అందరూ వెళ్ళిపోయారు సార్, వెళ్ళిపోయారు సార్, అందరూ వెళ్ళిపోయారు సార్, వెళ్ళిపోయారు, అందరు కౌన్సిలర్లు వెళ్ళిపోయారు. నేను ఒక్కడు వాళ్ళ కానీ రావటం కాదు, ప్రోటోకాల్ కనీసం ప్రోటోకాల్.
కనీసం ప్రోటోకాల్ అన్న ఉద్దేశంతో మనం గౌరవంగా కూర్చున్నామన్నా.
ఈరోజు మనకు ఎందుకు స్వాతంత్రం వచ్చింది?
ఇప్పుడు మనకి ఎమ్మెల్యే గారు ఎవరికి మనకు కూడా ఎమ్మెల్యే గారే, ఒక్కరికే మందికే కాదు కదా.
ఎంతమంది పోరాటం ఏదో పోరాటం చేస్తే మనకు ఈరోజు స్వాతంత్రం వచ్చింది. మేము మున్సిపాలిటీకి నేను సెకండ్ పౌరుని, సెకండ్ పౌరులు ఉండాలి కౌన్సిలర్. ఇంతమంది ఎమ్మెల్యే గారి కోసం మా గౌరవంతో ఇప్పుడు దాకా ఆయన రాకుండా మా ప్రోగ్రాం అయిపోతే కూడా సార్ సార్ అందరూ వెళ్ళారు సార్, సార్ అక్కడ మమ్మల్ని అవమానపరిచారు, వచ్చేసాం బయట.
ఇది పార్టీలకు అతీతంగా జరిగే ప్రోగ్రాం అయిపోయా.
ఇక మళ్ళీ తిరిగి రావడం అది కరెక్ట్ కాదు.
ఇది జాతీయ పండగగా చూస్తాం మనం.
ఏమనుకోవచ్చు
ఈ విధంగా చేస్తే
నాకు ఎంత ఈరోజు మాకు రిపబ్లికన్ నాడు తీవ్ర అన్యాయం జరిగింది, మాకు అవమానం జరిగింది. ఈ అవమానాన్ని, ఈ అన్యాయాన్ని మేము భరించలేం.
ఇప్పుడు కాదు సార్, ఎమ్మెల్యే గారు ఉన్నారు సార్, దాని పక్కన వాళ్ళు వెనక ప్రోటోకాల్ వాళ్ళు కూర్చున్నారు.
చాలా తప్పింది, చాలా తప్పింది,
ఇక్కడ చైర్పర్సన్ ఓటు పర్సన్ ఉన్నారు కదా సార్, కౌన్సిలర్లు, మున్సిపల్ ఆఫీస్ ఇది, అందుకనే కదా అక్కడ ఉన్నాం.
చాలా తప్పు. ఆయన మీద గౌరవం కోసం ఆయన సమాధానం తెలియదా
ఇది జాతీయ పండగ కానీ ఎమ్మెల్యే ప్రోగ్రాం
పదవయ్యా, కూర్చుంది పద.
సార్? సార్ వచ్చేసాం సార్, వచ్చేసాం సరే సార్, వచ్చేసాం.
ఎందుకు సార్? సార్ సరే సార్.
డయాస్ మీదకి రాకముందే ఉలిక్కిపడి అపోజిషన్ పార్టీ వాళ్ళు లేచి వెళ్ళిపోవడం ఎంతవరకు సమంజసమో అది ప్రజలకు తెలియజెప్పాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి చెప్తాను మీడియాలో. ఎందుకంటే ఎవరైనా కానీ అపోజిషన్లో ఉండేటప్పుడు సమస్యలు ఏమైనా ఉంటే సమస్యల్ని చెప్పాలి. మేము కూడా గత ప్రభుత్వంలో అపోజిషన్లో ఉన్న అసెంబ్లీలో ఏవైతే తప్పులు జరుగుతున్నాయో ఆ తప్పులు ఎత్తి చూపించాం, అడగాలి. అది మనల్ని ఎవరైతే గెలిపించి పంపించారో ఆ ప్రజలకు కూడా తెలియజెప్పాలి. అలా కాకుండా ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో గెలిచినటువంటి కౌన్సిలర్లు మూకుమ్మడిగా లేచి వెళ్ళిపోయారంటే వీళ్ళు ప్రజలకు ఏమి సమాధానం చెప్తారని అడుగుతాను. మరి ఎప్పుడైతే ఒక ప్రజాప్రతినిధిగా నేను కూడా ఒక శాసనసభ్యునిగా వచ్చాను, ఏదైనా ఉంటే సమస్యలు చెప్పాలి. చెప్తే రాసుకుంటాం, నోట్ చేసుకుంటాం, అవన్నీ కూడా రెక్టిఫై చేస్తాం. మేము వచ్చి రాత్రికి వెళ్ళిపోయారంటే అసలు ఏమనుకోవాలో అర్థం కావట్లా. అసలు ఇలాంటి వాళ్ళని ప్రజలు ఎందుకు గెలిపించారో కూడా వాళ్ళే చింతిస్తారు. ఇప్పుడు కూడా ఎదురుదాడి అనేది ఉండాలి. తప్పులు చేస్తుంటే ఏలు చూపించడం, ఏదైనా సమస్య ఉంటే చెప్పడం, ఇది చేయాలని చెప్పడం చేసుకోవాలి. కానీ ఇది మంచి పద్ధతి కాదు. మరి వాళ్ళ రాజకీయ నాయకులు అలా నేర్పిస్తారేమో తెలియడం లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి ఉండే అలవాటు అన్నమాట. ఆయన కూడా అసెంబ్లీలో అసెంబ్లీ జరుగుతుంటే రాడు, బయట ప్రెస్ మీట్లు పెట్టుకుంటాడు. అదే వీడు కూడా ఫాలో అవుతున్నట్టే నాకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే మన నాయకుడు ఉన్నాడు కదా, మనం కూడా ఎందుకు ఉండాలా అని వెళ్ళిపోయినట్టున్నా చూడబోతే అది మంచి పద్ధతి కాదు. ఎప్పుడు కూడా తెలియచెప్పాలి, ప్రజలకు కూడా తెలుస్తుంది తప్పులు ఉన్నాయా, ఏం చేస్తున్నారు, లేదు అపోజిషన్ ఉండేవాళ్ళు సమస్యల గురించి అడిగారు అని చెప్పి చెప్పుకుంటారు. అట్లా కాకుండా రాగానే వీళ్ళు లేచి వెళ్ళిపోవడం అనేది మంచి పద్ధతి కాదు. మీకు రాజకీయం తెలియదేమో, నేర్చుకోండి. ఎప్పుడు కూడా అపోజిషన్లో ఉండేటప్పుడు సమస్యల్ని ఏలెత్తి చూపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది, పాలకపక్షం కాదు. ఏదైనా అభివృద్ధి చేయాలంటే కూడా అభివృద్ధి గురించి చెప్తే కూడా తీసుకొని అభివృద్ధి చేస్తారు. అరే అపోజిషన్ చెప్పారు, ఈ సమస్యను కూడా మనం పరిష్కారం చేయాలి అని చెప్పి అధికారులు చెప్తారు, ఇన్స్ట్రక్షన్ ఇస్తారు, చేయిస్తారు. మీరు చేయలేకపోయినా కానీ మీరు చెప్తే చేయిస్తాం. అట్లా కాకుండా వీళ్ళు వెళ్ళిపోయారంటే వీళ్ళు ప్రజలకు ఏమి సమాధానం చెప్పాలో అది వాళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను. ఇది ప్రజలు కూడా ఎవరైతే గెలిపించారో గతంలో మున్సిపాలిటీలో వాళ్ళందరూ కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి వాళ్ళు మనం గెలిపించామా అనేది వాళ్ళకు కూడా బాధ కలుగుతుంది. ఇలాంటి వాళ్ళు గెలిపించేది ఎందుకు? ఏదైనా సమస్యలుంటే ప్రభుత్వ దృష్టిలో పెట్టాలా, ఏ రీతి చూపించాలా, అడగాలి. అలా కాకుండా వెళ్ళిపోయారంటే ఎవరి మీద అలిగి వెళ్ళిపోయినట్టు ఇది. ప్రజలు అంత కష్టపడి గెలిపిస్తే మీరు చేసే పని ఇదే అని అడుగుతా ఉన్నా. మేము కూడా అపోజిషన్లో పనిచేసాం, అసెంబ్లీలో ఉన్నాం, అసెంబ్లీలో కూడా ఏలు చూపించాం, వాళ్ళు చేసే తప్పుల్ని మాట్లాడాం.
మాట్లాడిన తర్వాత వాళ్ళు అప్పుడైనా రెక్టిఫై చేసుకుంటారని చెప్పి చూసాం. అంతేగాని అలిగిపోవడం మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తాను.